రేపటి రోజున పరమ సంతోషంగా మీ అందరూ లక్ష్మీ స్వరూపాలు. పద్నాలుగు వందల నీరాజనాలు పైకి లేస్తుంటే మా సుబ్రహ్మణ్య శర్మ గారు నీరాజన మంత్రం చెప్తే డోలు సన్నాయి మోగుతుంటే పెద్దాడ సూర్యకుమారి గారు కూర్చుని క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజానయమునకు నీరాజనం అని పాట పాడుతుంటే దుర్గా సూక్తంతో ఫలస్తుతితో పూర్తి చేసి రేపు కన్నుల పండుగ కనకధారా స్తోత్రాన్ని అనుసంధానం చేద్దాం. అందరూ సహకరించి, మీరు సహకరించకపోతే నిర్వహించడం కష్టం, అందంగా సహకరించి ఒక అద్భుతమైన ఘట్టము జరగడానికి రేపటి రోజున సహకరించవలసినదిగా వినమ్రుడనై ప్రార్థన చేస్తూ మనం ఒక్కసారి ఆ నిన్నటి రోజున చెప్పుకున్నామే లక్ష్మీ కటాక్షం కోసం ఇంద్రుడు చేసిన స్తోత్రం, అది ఒక్కసారి ఇవాళ కూడా పలికి వెడదాం మనం. ఎందుకంటే కళ్యాణ ఘట్టం జరిగింది కాబట్టి ఆ దేవేంద్రుడు చేసిన స్తోత్రాన్ని ఒక్కసారి పలుకుదాం. నమః కమలవాసిన్యై
నమః
నారాయణ్యై నమో నమః.
నారాయణ్యై నమో నమః.
కృష్ణప్రియాయై సతతం
కృష్ణప్రియాయై సతతం
మహాలక్ష్మీ నమో నమః.
మహాలక్ష్మీ నమో నమః.
పద్మపత్రేక్షణాయై చ
పద్మపత్రక్షణాయై చ
పద్మాస్యాయై నమో నమః.
పద్మాస్యాయై నమో నమః.
పద్మాసనాయై పద్మిన్యై
పద్మాసనాయై పద్మిన్యై
వైష్ణవ్యై చ నమో నమః.
వైష్ణవ్యై చ నమో నమః.
సర్వసంపత్స్వరూపిణ్యై
సర్వసంపత్స్వరూపిణ్యై
సర్వారాధ్యాయై నమో నమః.
సర్వారాభ్యై నమో నమః.
హరిభక్తి ప్రదాత్రై చ
హరిరక్తి ప్రదాత్రై చ
హర్షదాత్రై నమో నమః.
హర్షదాత్రై నమో నమః.
కృష్ణవక్షస్థితాయై చ
కృష్ణవక్షస్థితాయై చ
కృష్ణేశాయై నమో నమః.
కృష్ణేశాయై నమో నమః.
చంద్రశోభాస్వరూపాయై
చంద్రశోభాస్వరూపాయై
రత్నపద్మే చ శోభనే
రత్నపద్మై చ శోభనే
సం సంపత్ త్వధిష్టాతృ దేవ్యై మహాదేవ్యై నమో నమః.
సంపత్ అధిష్టాతృ దేవ్యై మహాదేవ్యై నమో నమః.
నమో బుద్ధిస్వరూపాయై
నమో బుద్ధిస్వరూపాయై
బుద్ధిదాయై నమో నమః.
బుద్ధిరాయై నమో నమః.
యథా మాతాస్తనాంధానాం
యథా మాతా స్తనాంధారాం
శిశూనాం శైశవే సదా
శిశూనాం శైశవే సదా
తథా త్వం సర్వదా మాతా సర్వేషాం సర్వరూపతః.
సర్వదా మాతా సర్వేషాం సర్వరూపతః.
ఇవాళ మనందరం పెళ్లివారం అండి. లక్ష్మీనారాయణులు కూర్చున్నారు సంతోషంగా స్వామినామని చెప్తే అమ్మవారి బుగ్గలు మరింత ఎర్రబడిపోతాయి. భాగవత ప్రియ గోవింద
భాగవత హరి గోవింద గోకుల నందన గోవింద
వరాహమూర్తివి గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అనాథరక్షక గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
సీతానాయక గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
వెంకటరమణ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శంఖచక్రధర గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
సహస్రనామ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
లక్ష్మణగ్రజ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
కస్తూరి తిలక గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
కాంచనాంబరధర గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
లక్ష్మీవల్లభ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి. శాస్త్రంలో ఒక చిత్రమైనటువంటి విషయం, లక్ష్మీ కటాక్షమునకు పురుషుడు రెండిటిని కలిగి ఉండాలి అని చెప్తారు. ప్రయత్నపూర్వకంగా, నిశ్శబ్దంగా, మనసు స్థిమితంగా, తను ఏం తింటున్నాడో పరాకుతో పరమేశ్వరుణ్ణి స్మరణ చేస్తూ, యజ్ఞం దగ్గర కూర్చున్నవాడు ఎలా కూర్చుంటాడో అలా కూర్చుని. అందుకని భోజనం చేసేటప్పుడు చొక్కా బనీని వేసుకోరు, ఎందుకంటే యజ్ఞం చేసేటటువంటి వాడు అలా వేసుకోడుగా. మౌనంగా, మౌనంగా అంటే నీకేం కావాలంటే అడగడం మానేసని కాదు నా ఉద్దేశ్యం, దానికి సంబంధించినవి మాత్రం మాట్లాడుతూ త్వరగా భోజనం చెయ్యాలి. స్నానం చేసేటప్పుడు చాలా నిదానంగా, నెమ్మదిగా, పరాకు లేకుండా, పరాకుగా చక్కగా స్నానం చెయ్యాలి. పురుషుడిని లక్ష్మి అనుగ్రహించడానికి ఈ రెండు ప్రధాన కారణాలుగా చెప్తారు. అవి శౌచమునందు ఈ రెండు పాటిస్తూ ఉండాలి అని. కాబట్టి ఆవిడ క్షణమునందు తిను. ఆహారమునందు ఉండేటటువంటి లక్షణం ఏమిటంటే లౌల్యము అని ఒకటి ఉంటుంది. లౌల్యము అంటే అనుభవిస్తూ తినుట. ఒక లడ్డూ ఇచ్చారనుకోండి, చాలా బాగుందండి అని ఆయన రెండు ముక్కలు చేసుకుని చక్కగా తినేస్తాడు ఒక ఆయన. ఒక ఆయన ఇంతంత ముక్క విరుచుకుని నోట్లో వేసుకుని గంట సేపు చప్పరిస్తూ తింటూ ఉంటాడు. ఏం పళ్ళు లేక కాదు, అది ఆస్వాదన అంటారు. అంటే ఈ పదార్థం అయిపోతుందేమో అందుకని దాన్ని అదే పనిగా అలా ఆస్వాదిస్తూ ఉండుట, అది లౌల్యమునకు గుర్తు. అందుకని ఆ లౌల్యముతో ఉండకు. నువ్వు ఏమని చెప్పావు? దేహమునకు శరీరమునకు బలం కావాలి, శరీర బలము కొరకు తిను, ధార్మిక ప్రయోజన సిద్ధి కొరకు కావలసింది తిను, లౌల్యము కొరకు ఎప్పుడూ తినకు. ఏదైనా తినేటప్పుడు ఆ నియమంతో ఉండమని చెప్తుంది శాస్త్రం. అందుకే మహాత్ములైన వారు భోజనం చేస్తుంటే ఒకవేళ ఉప్పు వేయలేదనుకోండి, బాగుందా అని అడగనే కూడదు అసలు వడ్డించి. బాగుంది అని ఆయన అనకూడదు. ఒకవేళ ఉప్పు వేయలేదనుకోండి, అంటే ధర్మశాస్త్రంలో అయితే ఏమిటంటే భర్త తిన్నాక భార్య తింటుంది అని. ఈయన చేసేసి చేతులు కడుక్కున్న తర్వాత పప్పులో ఉప్పు ఇంకొంచెం వేయాలేమో ఒకసారి చూసుకో అంటాడు. నీ మొహం పప్పులో ఉప్పు వేయలేదని ఏమి అండవు. ఆయన ఉత్తరాపోసనం పట్టి లేచిపోయిన తర్వాత పప్పులో ఉప్పు వేయాలేమో ఒకసారి చూడు అంటాడు. ఆ తర్వాత ఆవిడ నోట్లో వేసుకుని ఆవిడ బాధపడితే పడుతుంది, మంచి సంస్కారవంతురాలు అయితే, లేకపోతే అమ్మాయి అనుకోకుండా మంచి శిక్ష పడింది అని సంతోషించవచ్చు. రెండూ ఉంటాయి ఎక్కడైనా. కాబట్టి అప్పుడు ఆవిడ ఇంకొంచెం ఉప్పు వేసుకోవడం ఏదో చేసుకుంటుంది తప్పించి అసలు ఆహారమును తీసుకునేటప్పుడు రుచి యందు లౌల్యం ఉండకూడదు. అలాగని రుచి లేని తిండి తిను అని గృహస్థుకి శాస్త్రం చెప్పదు. చక్కగా వండించుకు తినచ్చు, దాంట్లో దోషమేం లేదు. కానీ దాని యందు లౌల్యముతో ఇంకా అదే పనిగా ఆ ప్రీతి కొరకు మమ్మల్ని చిన్నప్పుడు అన్నం తింటుంటే అలా కడంట కణాకు భోజనం చేయకూడదు అంటుండేవారు. కడంట కణాకు అంటే ఏదో పప్పు పాలకూర పప్పు వేసారనుకోండి, పాలకూర పప్పు బాగుందని అదే పనిగా ఇంకో మాట పాలకూర పప్పు, ఇంకో మాట పాలకూర పప్పు అంటే తప్పు, అలా తినకూడదు. అది కడంట కణాకు తినకూడదు. నీకు అన్ని పదార్థాలు ఎందుకు వేసారు విస్తట్లో? అన్నీ తినాలి, అంతేకాని ఏదో ఒకదాని యందు లౌల్యముతో ఉండకు, అది మంచిది కాదు, జీవితంలో అలా ఉండకూడదు అనేవారు. కడంట కణాకు తినకు. దాన్నే మహాభారతం ఆ సూక్తులను వివరణం మనకి అద్భుతమైనటువంటి ఉపాఖ్యానములుగా చూపిస్తూ ఉంటుంది. కృష్ణుడు లక్ష్మీపతి, లోకమంతా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం చూస్తుంది. ఆవిడ ఆయన తన వంక ప్రేమగా చూడాలని కోరుకుంటుంది. ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశౌర్మధుకరీవ మహోత్పలేయ సామే శ్రియం దిశతు సాగర సంభవాయా అంటారు శంకర భగవత్పాదుల కనకధారా స్తోత్రంలో. అందుకని ఆవిడ ఎప్పుడూ ఆయన యొక్క ప్రేమని కోరుకుంటూ ఉంటుంది. అంటే ఆయన కోరుకోడని మీరు అనుకోకూడదు, ఆయన కూడా పొంగిపోతూ ఉంటాడట. అసలు అసలు ఆయన ఎంత పొంగిపోతాడంటే శ్రియశ్రీహి తవచ హృద్యాం భగవతీం శ్రియం తత్యోపిచ్చై వయమిహ ప్రణామహ శృణుతరాం దృశౌతే భూయాస్తాం సుఖతరలతారే శ్రవణతః అని స్ఫుటభు స్ఫుటయభుజయోహ కంచుక శతం అన్నారు శ్రీగుణరత్న కోశంలో పరాశర భట్టర్లని. ఆయన అన్నారు శ్రీ మహావిష్ణువు నూరు కంచుకములు అంటే కవచాలు కట్టుకుంటారు. ఎందుకు కట్టుకుంటారంటే ఏదో శత్రువులు వస్తారని కాదు, లక్ష్మీదేవిని పొగుడుతుంటే ఆయన పొంగిపోయి ఇలా గుండె పెరిగిపోయి ఒక్కొక్క కవచం పిట్లిపోతుందట. స్ఫుటతు భుజయోహ కంచుక శతం, అమ్మవారిని పొగిడితే నువ్వు పొంగిపోతావాయా నారాయణ అన్నారు ఆయన. ఆ నారాయణుని దృష్టి తన మీద పడాలని కోరుకుంటుంది లక్ష్మీదేవి. లోకంలో ఐశ్వర్యం అన్న మాట ఏదుందో దాన్నంతటినీ తీసుకొచ్చి అక్కడ రాశీభూతం చేస్తే ఆవిడికే లక్ష్మీ అని పేరు. లక్ష్మ అంటే గుర్తు, ఐశ్వర్యము గుర్తు చేత ప్రకటనమవుతుంది.
ఈయనకి కారు ఉంది ఐశ్వర్యవంతుడు, మేడుంది ఐశ్వర్యవంతుడు, పొలం ఉంది ఐశ్వర్యవంతుడు, వాక్కుంది ఐశ్వర్యవంతుడు, ఉపాసన ఉంది ఐశ్వర్యవంతుడు. అవి లక్ష్మములు అంటారు వాటిని. లక్ష్మ చేత లక్ష్మి గుర్తింపబడుతుంది, శ్రీమాత కొలవబడుతుంది అని.